పల్నాడు జిల్లా దాచపల్లి మండలం పొందుగుల ఆంధ్ర తెలంగాణ సరిహద్దు పోస్ట్ వద్ద ఆర్టీసీ బస్సులో తరలిస్తున్న గంజాయిని దాచపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ నుంచి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో వ్యక్తి వద్ద ఉన్న ఒక కేజీ ఏడు వందల గ్రాముల గంజాయిని దాచపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఈ కేసులో కోమలపాటి శరణ్ కుమార్ ని అదుపులోకి తీసుకున్న దాచపల్లి పోలీసులు అనంతరం నిందితుడిపై కేసు నమోదు చేసినట్లు దాచపల్లి సిఏ వెంకట్రావు తెలిపారు వారి వద్ద ఉన్న గంజాయిని స్వాధీనం చేసుకున్నామని పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు లక్ష రూపాయల వరకు ఉంటుందని వారు తెలిపారు మా ఎస్ఐ గారికి హైదరాబాద్ సైడ్ నుంచి ఎన్హెచ్ ఒక వ్యక్తి బ్యాగులో ఈ గంజా తీసుకొని వెళ్తున్నాడు అన్నట్టు సమాచారం వచ్చింది మా ఎస్ఐ గారికి సమాచారం రావడంతో వెంటనే మా సిబ్బందిని అలర్ట్ చేసి పొందుగులు చెక్ పోస్ట్ దగ్గర ఉన్నట్టు డ్యూటీలో ఉన్నటువంటి వీరా నాయకుడి నెట్కాన్షన్ ఉన్నారు ఆయన కూడా ఎలర్ట్ చేసి వెంటనే మా ఎస్ఐ గారు ఆ పొందుగులు చెక్ పోస్ట్ దగ్గరకు ఉండి వచ్చే ప్రతి ఒక్క వాహనాన్ని తనిఖీ చేస్తా ఉన్నాడు అదే టైంలో ఒక వ్యక్తి షోల్డర్ బ్యాగ్ వేసుకొని నడుచుకుంటే వెళ్తా ఉన్నాడు ఆ టైంలో మా ఎస్ఐ గారు గణమాన్ వచ్చి ఆ బ్యాగ్ చెక్ చేయగా సుమారు ఒక కేజీ ఏడు వందల గ్రాములు ఈ గాంధీ నిధు అందులో ఉండడం జరిగింది వెంటనే మా ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారికి తర్వాత మధ్యవర్తులకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది చేసి అక్కడికి వచ్చి పంచనామా చేయడం జరిగింది మీడియేటర్నామా మీడియేటర్నామా రాయడం జరిగింది దాని మొత్తం ఎంఆర్ఓ గారి సంక్షంలో వెయిట్ అయ్యి ఒక కేజీ ఏడు వందల గ్రాములు తెలిసింది అతని పేరు కొమ్మాలపాటి శరణ్ కుమార్ వాస్తవంగా అతను అగ్రికల్చర్ బిఎస్సి మూడో సంవత్సరం చదువుతా ఉన్నాడు హర్యానా స్టేట్ లో ఉన్నటువంటి పీడిఎం యూనివర్సిటీ అని చెప్పడం తెలుసుకోవడం జరిగింది అతని సొంతూరు అద్దంకి దగ్గర ఉన్నటువంటి రెడ్డిపాయలు పదిహేను సంవత్సరాల క్రితం అతను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు తర్వాత కరోనా టైంలో అతను ఫాదర్ చనిపోవటం వల్ల మళ్ళీ హైదరాబాద్ నుంచి సొంతూరుకు వచ్చేసాడు తర్వాత అదే టైంలో అతను చ చదువు డిస్కన్ఫ్యూట్ చేశాడు ప్రజెంట్ మళ్ళీ ఈ అగ్రికల్చర్ బీఎస్సి హర్యానా స్టేట్లో చదువుతూ ఉండి హైదరాబాద్లో ఉన్నప్పుడు అతను పరి పరిచ ఉన్నటువంటి జంటే అనే అతను వ్యక్తి దగ్గర ఈ రెడ్డిగూడెం నుంచి అండి సొంతూరు నుంచి అక్కడికెళ్ళి అతని దగ్గర తీసుకొని వచ్చి వస్తూ వస్తున్నప్పుడు మా ఇసైడ్కి వచ్చి ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకోవడానికి దాని కేసు నమోదు చేసి రోజు అతని కోర్టులో హాజరుపరుస్తుంది సార్